ప్రజావేదికలో ఘనంగా వడ్డీ ఓబన్న జయంతి వేడుకలు. కళ్యాణదుర్గం ప్రజావేదికలో వడ్డీ ఓబన్నగారి జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. టిడిపి నాయకులు దేవినేని ధర్మతేజ గారు వడ్డే కులస్తులు కలిసి వడ్డీ ఓబన్నగారి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ధర్మతేజ గారు మాట్లాడుతూ జనవరి పదకొండున వడ్డీ ఓబన్న జయంతిని ఘనంగా జరుపుకుంటున్నాము. మన కూటమి ప్రభుత్వంలో అధికారికంగా జయంతి వేడుకలు చేసుకోవడం చాలా సంతోదాయకమన్నారు. ఈ సంచార జాతి స్వతంత్ర వీరుడి జన్మదిన వేడుకల్లో పాల్గొని నివాళులు అర్పించి అతని త్యాగాలు భావితరాలకు స్ఫూర్తినిచ్చేలా ప్రాచుర్యం చేయాలని అందరికీ విజ్ఞప్తి చేశారు. జోహార్ స్వతంత్ర సమర వీరా, జోహార్ వడ్డీ ఓబన్న అంటూ నినాదాలు చేశారు.
విధంగా సురేంద్ర బాబు గారు చేసినటువంటి పలు అభివృద్ధి కార్యక్రమాలకు ఎన్నో గత ఇరవై సంవత్సరాలుగా లేని అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈరోజు మన పట్టణంలో మున్సిపాలిటీకి సంబంధించి డ్రైనేజ్ వ్యవస్థ కానీ, ఇతర రోడ్ల వ్యవస్థలు కానీ సురేంద్ర బాబు గారు చేసిన విధంగా ఎవరే కానీ చేయలే. అప్పుడు ఎన్టీ రామారావు తలుచుకుంటున్నాం, ఇప్పుడు మన ప్రాంతంలో లోకల్గా సురేంద్ర బాబుని తలుచుకుంటున్నాం. ఈ సందర్భంగా మా కులస్తులందరికీ కలిపి అధికారికంగా జరుపుకోవడం మాకు చాలా సంతోషంగా.
మాజీ కౌన్సిలరు తిమ్మరాజు వడ్డెర్ల కులాభిమాని సంఘం తరఫున మాట్లాడుతున్నాను. ఇవాళ వారి నరసింహారెడ్డి పోరాటంలో శిశువుడుగా మా వడ్డే ఓబన్న గారు కూడా ఎంతో దిగ్విజయంగా ప్రాణాలు అర్పించి బ్రిటిష్ వారి కాలంలో ముందుకు పడి అన్ని రకాలుగా శక్తులతో పోరాటం చేసి ఆయన సర్మ స్వర్గీయులు అయినారు. అంతేకాకుండా మేము వడ్డెర్లంతా చాలామంది వచ్చేసి ఇప్పుడు కొండలు గుట్లు రాళ్ళు కొట్టడం కంకర కొట్టుకోవడం ఇలాంటివన్నీ బతున్నాం కాబట్టి మమ్మల్ని గుర్తించిందంటే అమిలినేని సురేంద్ర బాబు గారు ఈరోజు ముఖ్యమంత్రి స్వనయంతో చంద్రబాబు నాయుడు గారితో స్వనయంతో ఈరోజు చాలా అభివృద్ధి జరుగుతూ ఉంది. పూర్తిగా విగ్రహం ప్రతిష్ఠ కూడా తొందరలోనే అయిపోతుంది, వర్క్ కూడా అర్ధ భాగం అయిపోయింది కాబట్టి మాకు కూడా చాలా సంతోషం అవుతుంది. ఎలా అంటే తక్కువ టైంలో ఎక్కువ అభివృద్ధి జరుగుతుంది కాబట్టి మా ఎమ్మెల్యే గారిని కూడా చాలా గుర్తించి సంతోషపడుతున్నాము మా కులస్తులంతా. అంతేకాకుండా దీంతో పాటు ఇంకా ఎస్సీ ఎస్టీలకు చేరితే కూడా ఇంకా చాలా మంది మా పిల్లల భవిష్యత్తు కూడా బాగుంటానే మా ఎమ్మెల్యే గారిని కూడా కోరితే దానికి కూడా సహకరిస్తామని సీఎం గారితో తెలిపారు. చాలా దిగ్విజయంగా మాకైతే అంత ఇంత సంతోషం కాదు. రాబోయే కాలంలో మా కులస్తులే కాదు ప్రతి ఒక్క కులం కూడా ముందుకు సాగుతుందంటేనే ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఫెడరేషన్ డైరెక్టర్గా కూడా కొంతమంది ఏర్పాటు చేసి మాకు చాలా ముందుకు తీసుకెళ్తున్నారు కాబట్టి ఈసారి అందరినీ ఏదో సబ్సిడీ లోన్లు అయితే ఇంకోటి అయితే ప్రతి ఒక్కటి మీకు సాయం సాయపూర్వకంగా మీకు ముందుకు వెళ్తున్నానని మీకు కొడుకులాగా మమ్మల్ని గుర్తించి బాగా చంద్రబాబు నాయుడు కూడా సురేంద్ర బాబు కూడా ఈ రోజు మాకు అండదండలుగా ఉంటాడంటే చాలా గొప్ప విషయము. మేము ఎంతో పుణ్యకారణం చేసుకోండి. అలా అలాంటి మాకు ఈ ఎమ్మెల్యే గారు వచ్చినంటే దైవ దినంతో చాలా చాలా సంతోషపడుతున్నాము. ఎందుకంటే మేము ఎక్కువ చెప్పలేకపోతున్నాము. కాకపోతే మాకు అభివృద్ధి అవుతుంది. కొద్దిలోనే చాలా మంది ఇప్పుడు అనుకుంటున్నారు ప్రతిపక్షంలో ఏం పని చేయలేదు, కొద్ది టైంలోనే చాలా తక్కువ టైంలోనే చాలా అభివృద్ధి జరుగుతుంది, ఎమ్మెల్యే గారు వచ్చినారని వాళ్ళు కూడా సంతోషపడుతున్నారు. ఇలాంటి సంతోషం మేము కూడా ఇట్లా కలర్ ఎగరేసుకొని చెప్పుకుంటాం గర్వంగానే. మా ఎమ్మెల్యే గారు చేసే పనులు అంత గొప్పగా ఉండని చాలా సంతోషపడుతున్నాను. ఇంతతో సెలవు తీసుకుంటున్నాను.
అయినా మన నారా చంద్రబాబు నాయుడు గారికి మా కుల తరఫున, వడ్డర్ల కుల తరఫున మొదటిగా ప్రత్యేకించి చెప్పుకుంటున్నాము. మాకు ఇన్నేళ్ళు స్వతంత్రం వచ్చి ఈ పొద్దుటికి రెండు వేల ఇరవై నాలుగులో మా వడ్డర్ల కులస్తులకు కానీ స్వతంత్రం వచ్చినట్లా పని జరుపుకోవాలని మన కేంద్రంలో కానీ మాకే మన చంద్రబాబు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు గౌరవనీయులైన మా కులస్తులకి వాళ్ళకి ఎమ్మెల్యే ఎంపీలు పదవులు లేకోకుండా కానీ మనము వాళ్ళకి ఒక జీవ ఇడసాలని మా వడ్డర్ల కులస్తులందరికీ తలెత్తుకునే తట్ల గౌరవంగా జీవ ఇడుస్తున్నాడు. కాబట్టి మొదటిగా మా కులాసు కుల తరఫున అందరి తరఫున ఎంపీలకి, ఎమ్మెల్యేలకి, సీఎంకి, పవన్ కళ్యాణ్ గారికి, ప్రత్యేకంగా ప్రధానమంత్రి ప్రధానమంత్రి మోడీ గారికి ధన్యవాదాలు పెట్టుకొని నమస్కారం పెడుతున్నాం మా కుల.
కులస్తులందరూ యూనిట్గా ఐకమత్యంతో ఈరోజు రెండు వేల పద్దెనిమిదో జయంతిగా సందర్భంగా మన కులస్తులందరూ ఒక యూనిట్గా ఈ పొద్దు జయంతి వేడుకలు జరుపుకుంటున్నాము.